అంతనాడు లేదు, ఇంతనాడు లేదు, సంతనాడు పెట్టింది ముంతంత కుప్పు అన్నట్టు ఇక మరి పదేళ్ల సంధి రైతుల గోడు గోస, వాళ్ళ కష్టము, వాళ్ళ నిష్ఠురము ఏది చూడలేనోడు ఇక మరి జనాలు ఓడగొట్టి ఫామ్ హౌస్ పంపినాక గియ్యాల రైతుల మీద ప్రేమ పుట్టుకొచ్చి ఎక్కడ బా నా రైతులు, ఏం చేయాలి నా రైతుల కోసం, మీకోసం నేను పోరాటం చేస్తా అని బయలుదేరిండ్రులో పెద్ద మనిషి. ఏం సంగతో చూద్దాం మరి. ఉన్ననాడు ఊట్ల పండుగ, లేనినాడు లొట్ల పండుగ అన్నట్టు తెలంగాణ రాష్ట్రం మీద ఏం తక్కువ ఏడు లక్షల అప్పు మోపు చేసి వడగండ్ల వానలతోటి రైతుల పంట పొలాలు నేలమట్టం అయితే మళ్ళీ చూడడాయే, పైకం ఇయ్యడాయే. నకిలీ విత్తనాలు, నకిలీ మందులతోటి రైతన్నల పంటలు వండక నష్టం వచ్చి మరో మరో మొత్తుకున్నా నేనున్నా అని రాడాయే. ఆరుగాలం చేసి లక్షల పెట్టుబడి పెట్టి తీరా అమ్ముకుందామని కళ్ళంలో పోసిన వడ్లకు రైసు మిల్లర్లు కొర్రీలు పెట్టి బస్తాకు ఐదారు కిలోలు కట్ చేసి మా గోస పుచ్చుకుంటారు సారు అంటే ఉలుకు లేదా పలుకు లేదా. ఇక గీయాల రైతుల మీద కపట ప్రేమతో ఎట్టెట్టున్నాయి మన పంట చేనులు అని ఈగురంతోటి జనగామ, నల్లగొండ, భువనగిరి, సూర్యాపేట బాట బట్టి రైతులతోటి పోంట్రిల్లుకుంటా తీగరాగాల పలుకులు నొయ్యకుంటా ఇప్పుకుంటా మీ కష్టం చూస్తుంటే నా కండ్లల్లో నీళ్లు తిరుగుతున్నాయి అని శుద్ధపూస పలుకులు పలుకుతున్నాడనుల్లా పెద్ద మనిషి కేసీరావు.
నేను బాధతో మాట్లాడుతున్నా, దుఃఖంతో మాట్లాడుతా ఉన్నా. అద్భుతమైన మంచినీళ్ళ సదుపాయం ఉన్న తెలంగాణ నా కళ్ళ ముందే వంద రోజులలో ఇంత నాశనం అవుతుంది. నా కళ్ళ ముందే బిందెలు పట్టుకొని తిరుగుతారు, నా కళ్ళ ముందరనే బోర్లు వేసుకునే దుస్థితి వస్తుంది, నా కళ్ళ ముందరనే మళ్ళీ ట్యాంకర్లు కొనుక్కోవాల్సిన దౌర్భాగ్యకరమైన పరిస్థితులు వస్తాయి అని నేను అనుకోలే. నిజంగా కళ్ళలో నీళ్ళు తిరుగుతా ఉన్నా కొన్ని సందర్భాలు చూస్తూ ఉంటే.
ఇక ఆంబాయ మట్టలేక గోస చెప్పుకున్న రైతులకు మీకోసం నేనున్నా, గట్టిగా పోరాడతా, ఇప్పుడైనా జర ఆగిపోయిన కారును ఉరుకుల పెట్టి ఇది పార్లమెంటు పండుగలో కారు మీద సోయి పెట్టి జర మానక మరవక ఓట్లే ఇది, మీకోసం నేను పోరాడతా అని అనుకొస్తుండుల్లా కేసీఆర్. ఊసుగల మొనగాడు ఊరికి పోతే పెసరజేను అడవే అన్నట్టు గింత చేసే బుద్ధి ఉన్నోనివి అయితే ఆనాడు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు జనాల మధ్యకు ఎందుకు రాలేదు అని కాంగ్రెస్ వాళ్ళు కళ్ళెర్ర చేస్తున్నారు. చూడాల మరి కథ ఎట్టయిద్దు.